భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సూర్యాపేట జిల్లా అధ్యక్ష ఎన్నికల్లో గోగుల శేఖర్ రెడ్డి ఘన విజయం. ప్రత్యర్థి జిల్లా మాజీ అధ్యక్షుడు నల్గొండ జిల్లా నూతన ఇన్ఛార్జ్ కుర్ర గోపి యాదవ్ పై పదిహేను ఓట్ల మెజార్టీతో విజయకేతనం ఎగరవేసిన గోగుల శేఖర్ రెడ్డి జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన గోగుల శేఖర్ రెడ్డికి ఎన్నిక నియామక పత్రాన్ని అందజేసిన శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్, జిల్లా ఉపాధ్యక్షులు కొండ సైదులు యాదవ్, మహిళా నాయకురాలు వీరమ్మ, మంచాల వెంకన్న, గుంటి శివకుమార్ స్వామి, కృష్ణ రాంబాబు నాయక్, భిక్షం నాయక్, రామచంద్రు షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా అధ్యక్ష ఎన్నికల్లో మరి పదిహేను ఓట్లతో గెలుపొందినటువంటి గోగుల శేఖర్ రెడ్డి గారికి ఎన్నిక నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే సూర్యాపేట జిల్లాలో హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కొరకు జరుగుతాయి జరిగేటటువంటి పోరాటాల్లో గోగుల శేఖర్ రెడ్డి గారు బాధ్యతాయుతంగా పనిచేసి మరి జిల్లాలో ఉన్నటువంటి సంఘం శ్రేణులందరూ కూడా సమిష్టిగా సహాయ సహకారాలు అందించి జిల్లాలో సంఘం బలోపేతాన్ని కృషి చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర కమిటీ పక్షాన వారికి తెలియజేస్తూ, సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిగా గెలుపొందిన శుభ సందర్భంలో వారికి రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మీ మీద పెట్టినటువంటి గురుతర బాధ్యతను బాధ్యతాయుతంగా పనిచేసి వికలాంగుల సమాజానికి మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా పెన్షన్ ఆరు వేలు పెంచడంతో పాటు ప్రధానమైనటువంటి డిమాండ్ వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ. రాష్ట్రంలో వికలాంగులు ఎడ్యుకేటెడ్స్ అనేక మంది నేటి వరకు కూడా చదువుకొని ఉన్నారు, కానీ ఉద్యోగాల భర్తీ లేక ఏళ్ల తరబడి భర్తీ కోసం చూస్తున్నటువంటి విద్యార్థుల పక్షాన, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆర్టీసీలో మహిళలకు ఉచిత రవాణా ఇచ్చిందో అట్లనే వికలాంగుల సమాజానికి కూడా ఉచిత రవాణా ఇస్తామని చెప్పేసి ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని చెప్పేసి అనేకమైనటువంటి అంశాల్లో మనం సమిష్టిగా పోరాటం చేయాలి. అతి త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ కేంద్రంగా పెద్ద ఎత్తున మన యొక్క మన రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు మరి ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. కాబట్టి ఆ నిరసన కార్యక్రమాలకు కూడా ఈ సూర్యాపేట జిల్లా నుంచి ఎక్కువ సంఖ్యలో మరి జన సమీకరణ కూడా వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేసి మరి అక్కడ జరిగేటటువంటి ధర్నాలు కూడా మరి అందరూ కూడా పార్టిసిపేట్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి కూడా గోగుల శేఖర్ రెడ్డి గారికి రాష్ట్ర కమిటీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ మరి వారికి ప్రత్యేకంగా ఈ రోజు ఎన్నిక నియామక పత్రాన్ని కూడా అందజేస్తూ ఈ నియామక పత్రాన్ని అందించడం జరిగింది. ఈ నియామక పత్రాన్ని అందుకున్న సందర్భంగా గోగుల శేఖర్ రెడ్డి గారు కొత్త విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది సంఘం కోసం జరుగుతుంది. గతంలో మీరు ఏ విధంగా పనిచేస్తున్నారో మాకైతే తెలియదు. ఇప్పుడు ఒక కుటుంబంలో ఓ పెద్ద మనిషి లాగా ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులు అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ జిల్లాలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి చేయూతనియ్యాలి. ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో ఏ సమస్య వచ్చినా ఓ పెద్దన్న పాత్ర పోషించి వాళ్ళకు మీ వంతు సహాయ సహకారాలు అందించడంతో పాటు సంఘం బలోపేతాన్ని కూడా కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, జిల్లాలో అన్ని గ్రామాలు, మీ సొంత గ్రామాన్ని కూడా వదిలిపెట్టేది లేదు. అన్ని గ్రామాల్లో కూడా జెండావిష్కరణ కార్యక్రమాలు కూడా నిర్వహించి మరి హక్కుల కోసం జరిగేటటువంటి పోరాటంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేసి మరి మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మన తాడో పేడో తెలుసుకునేందుకు ఏదైతే కొడంగల్ కేంద్రంగా నిర్వహించబోయేటటువంటి ధర్నా ఉందో ఆ ధర్నాలోపు ఈ జిల్లాలో సంఘాన్ని బలోపేతం చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి జిల్లాలో నా యొక్క విజ్ఞప్తి కూడా జిల్లా అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికైనా సరే అతి త్వరలోనే మీరు వీలైనంత తొందరగా జిల్లాలో కూడా జిల్లా కార్యాలయాన్ని కూడా మరి సంఘం జిల్లా కార్యాలయాన్ని కూడా ప్రారంభించాలని చెప్పేసి కూడా, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి ఎవరైనా మన వికలాంగుల సోదరులు వచ్చినప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవడానికి దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి సందర్భాల్లో ఆ రూమ్ ఉపయోగపడుతుంది కాబట్టి జిల్లా కార్యాలయాన్ని కూడా ప్రారంభించాలని చెప్పేసి నూతనంగా ఎన్నికైనటువంటి మీకు రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ, దాంతో పాటు ప్రధానంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే ప్రతి మండలం కూడా మీరు తిరగాలి, జిల్లాలో కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి, ప్రతి నెలలో మూడు సార్లు జిల్లా కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించాలని చెప్పేసి కూడా గోగుల శేఖర్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము చెప్పినటువంటి